సభాధ్యక్షులు గౌరవనీయులు దేవకీదేవి గారు, అలాగే మిత్రుడు బిఎస్ రాములు గారు, గౌరవనీయులు బాలాచారి గారు, ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తే దేవేంద్ర అనే మొదట మగవాడేమో అనుకునేవాడిని, తర్వాత మగవాడు అనుకునేవాడిని. కానీ స్పాట్ వాల్యుయేషన్లో నేను సిఈ, నా దగ్గర తను వాల్యుయేషన్ చేసింది. అప్పుడు దేవేంద్ర అంటే అప్పుడు అర్థమైంది. అప్పటిదాకా నాకు దేవేంద్ర తెలియదు. ఆ తర్వాత ఇప్పటి వరకు దేవేంద్ర, అలాగే అన్నవరం నాంపల్లి అనటానికి రంగనాయకమ్మ ఒక మాట అంది, ఆడవాళ్ళైతే వాళ్ళ ఇంటి పేరులో మొదటి అక్షరము, మగవాళ్ళైతే ఇంటి పేరులో మొదటి అక్షరము రెండు పెట్టుకోండి. కుటుంబంలో ఏ పిల్లలు జన్మించినా, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా, అంటే అన్నవరం నాంపల్లి, ఏఎన్ నాంపల్లి అని అనుకోవాలి. కాబట్టి ఏఎన్ నాంపల్లి గారికి ఇదొక సా సుజాత గారు వారికి చాలా ఈ పుస్తకానికి శ్రీశ్రీ మహాప్రస్థానానికి యోగ్యతాపత్రం రాసినట్లుగా మన గోగు శ్యామల చాలా చక్కటి ముందు మాట రాసింది వారికి. అలాగే ఇందులో సీనియర్ మోస్ట్ సంపాదకురాలు ఎవరంటే సత్యవతి గారే. మేము చదువుకునే రోజుల్లో నుంచి ఆ పత్రిక నా స్టూడెంట్స్, అంటే ఎనభై ప్రాంతం నుంచి చెప్తున్నాను, మేము చదువుకునే రోజుల్లో మా విద్యార్థులు కూడా పత్రికలో వ్రాసేవారు, అందులో పనిచేశారు కూడా వారు. అలాగే ఒక మంచి కవయిత్రి, విమర్శకురాలు సిహెచ్ ఉషారాణి గారు. అలాగే మెహజబీన్ ఒకటో పుస్తకం అయ్యి రెండు మూడు రాబోతున్నాయి, సమీపంలో ఉన్నాయి. మంచి కవయిత్రిగా పేరు సంపాదించుకున్న మెహజబీన్ గారు. అలాగే ఎల్లూరి సుధాకర్ నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడు, వారంతటి పేరు తన కథలో నిలుపుకున్న వ్యక్తి మానస. అలాగే ఈ స్టేజ్ మీద ఉన్నవారందరూ జ్యోతులు అన్నారు, అన్ నేనే అన్నాను. అంటే దీపావళి రోజు ఇంటి ముందు దీ దీపాలు పెట్టుకుంటాము అని, అంటే ఇంటి ముందు ఉన్నారు కదా అని ఆ జ్యోతులు అని అనుకున్నాను. కానీ మీరు మాత్రం వీధిలో ఉన్న కాగడాలు. నా వ్యక్తిగతమైన అభిప్రాయం, ఇవి కేవలం జ్యోతులే. కానీ రాబోయే కాలానికి కాబోయే వారసులుగా, ఉద్యమకారులుగా ఉంటారు. ఇలాంటి సభలో షీలా సుభద్రాదేవి మామూలుగా కూర్చుకొని ఈ సభను వినడం ఈ సభకు ఒక గొప్ప గౌరవంగా నేను భావిస్తాను.
అంతేకాకుండా ఈ సభకు ఔచిత్యం ఏమిటనంటే, నేను ఎన్నో సభలకు వెళ్ళాను, మగవాళ్ళే ఉంటారు, అక్కడొకరు ఇక్కడొకరు, కొందరు ఆడవాళ్ళు అసలే ఉండరు సభలో. ఏ ఎవరైనా భార్యను తీసుకొని వస్తే కూర్చొని ఆమె వింటుంది అంతే. కానీ ఈరోజు ఆడవాళ్ళు మగవాళ్ళుగా, మగవాళ్ళు ఆడవాళ్ళుగా కనిపిస్తున్నారు సభలో, నిండుగా కనిపిస్తూ ఉంది. ఈ నిండుగా కనిపించటానికి బహుశా ఉద్యమమే కారణం, ఉద్యమ తత్వమే కారణం. నిజానికి జలిత జలిత బహుళ పుస్తకాన్ని మన ముందుకు తీసుకొస్తుంది. అంటే బహుళ సంగమం. ఈ బహుళ సంగమంలో మిమ్మల్ని అందరినీ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తుంది అని అంటే, మనది ఎప్పుడు మన గడ్డ, అది ఆంధ్ర కానీ రాయలసీమ కానీ తెలంగాణ కానీ ఉద్యమాల గడ్డ. బెంగాల్ తర్వాత భారతదేశంలో ఉద్యమాలకు పుట్టినిళ్ళల్లో ఇదొక ఇల్లు. ఆ దృష్టితో చూసినప్పుడు ఎప్పుడు ఉద్యమం ఆగిపోతుందో అక్కడి నుంచి ఉద్యమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈనాడు బహుళ చాలా కీలకమైన ఉద్యమం పోషించాల్సిన సందర్భంలో ఈ బహుళ సంగమం మన ముందుకు వచ్చింది. ఇది ఒక తాత్విక చింతనకు సంబంధించింది. అంటే దళిత పోయిన తర్వాత బహుళ వస్తూ ఉంది. అంటే ఈ బీసీ వర్గాలలో ఉన్న వాళ్ళు కూడా తమకు పెయిన్ ఉంది, ఆ స్త్రీలకు పెయిన్ ఉందనేది ఒక చర్చ జరిగింది, కొంత జరిగింది, ఉద్యమం వచ్చింది, పుస్తకాలు వచ్చినాయి. అట్లాగే దళిత ఉద్యమం వచ్చింది, కొంత పెయిన్ ఉంది, దాంతో కూడా వచ్చినాయి వాదాలుగా. ఇప్పుడు ఈ వాదానికి వారసురాలిగా మన ముందు నిలుచుంటున్న జ్వలితను అభినందించాల్సిన అవసరం ఉంది. పైకి చూస్తే జ్వలిత ఒంటరి అనుకునేరు, ఒంటరిది కాదు. ఆమెకు మొట్టమొదటినే రుంజా ఉంది రా, దానితో మొదలైంది, అనేక సంఘాలలో పనిచేసింది. తర్వాత చాలామంది తమ ప్రొఫైల్నే బాగా ప్ర ప్రమోట్ చేసుకుంటారు రచయితలు. కానీ ఉద్యమాల్లో వచ్చిన వాళ్ళు, ఇప్పుడు విమల వెళ్ళిపోయింది, ఉద్యమంలో నుంచి వచ్చింది, తనదంటూ ఎప్పుడూ ప్రొఫైల్ చెప్పుకోలేదు. కనుక జ్వలకు జలితకున్నది ఏమిటంటే ప్రొఫైల్ సమాజంలో ఉన్న ఒక వర్గపు ఉద్యమాన్ని నడపాలని అనుకుంటుంది. అందుకు ఈ పుస్తకాన్ని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తుంది. ఇది చూసిన ఇప్పుడిప్పుడే దీన్ని నాకు వాట్సాప్లో చూసినప్పుడు అంత ఆనందం కలగదు. వాట్సాప్లో చూస్తే అమ్మ బొమ్మ చూసినట్టు ఉంటుంది. పుస్తకం చేతిలో పట్టుకుంటే ఏమనిపించిందంటే కొంగుచాటు పాలు తాగినట్లుంది. పసిబిడ్డ కొంగు కప్పిన తర్వాత తల్లి పాలిస్తుంది ఎక్కడైనా, ఇంట్లో కానీ బయట కానీ. ఈ పుస్తకము నాకు అట్లా అనిపించింది. ఒక అద్భుతమైన సంచిక. నేను కూడా కొంతకాలం పనిచేశాను. ఇప్పుడు బాలాచారి గారు కూడా పనిచేస్తున్నారు, సత్యవతి పనిచేస్తున్నారు. ఇందులో ఉన్న వాళ్ళల్లో చాలామంది ఇంతకుముందు ఆనందచారి గారు కూర్చున్నారు, వారు ఇప్పుడు పత్రికలో పనిచేస్తున్నారు. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అనేది ఈ పత్రికలు నడిపే వాళ్ళ యొక్క స్వభావం. అందులో జ్వలిత మన ముందుకు వస్తూ ఉంది. ఇందులో నేను ఈ ఈమెని చూసినప్పుడు నాకు చాలా గర్వకారణం ఏంటంటే ఒక్క జ్వలిత మాత్రమే లేదు, ఇందులో ఇరవై ఏడు మంది ఉన్నారు. ఇందులో ఇరవై ఏడులో పదిహేడు మంది వర్గం, సంపాదక వర్గం ఉన్నారు. ఒక్క పేరు మాత్రమే ఉంటుంది ప్రైమ్ మినిస్టర్ లాగా, కానీ సంపాదక వర్గం పదిహేడు మంది ఉన్నారు. అందులో ఉన్న వాళ్ళు ఇందులో రచనలు చేశారు. ఒకప్పుడు సృజన పత్రిక ఒకప్పుడు బాగా జరిగేది, అద్భుతంగా నడిపేవాళ్ళు. ఈ పదిహేడు మందితో పాటు కార్యవర్ కార్యవర్గంలో ఒక ఐదుగురు ఉన్నారు, తర్వాత సాంకేతిక వర్గంలో ఒక నలుగురు ఉన్నారు. ఆమెతో కలిపితే ఇరవై ఏడు మంది టీం ఇది. ఈ ఇరవై ఏడు మంది ఒక ఉద్యమాన్ని నడుపుతున్నారు. ఇది నిశ్శబ్ద యుద్ధం. ఇది బయట నడిపే ఉద్యమానికి వెన్నెముకగా ఉండే పుస్తకం ఇది నా దృష్టిలో. కనుక ఈ పుస్తకంలోకి వెళ్ళేటప్పుడు ఇదన్నీ పుటలు తిరిగి చూశాను. ఈ చూసినప్పుడు నాకు ఇందులో ఉన్నవి ఏమిటనంటే యాభై తొమ్మిది మంది రచయితలు ఇందులో ఉన్నారు. ఈ యాభై తొమ్మిదిలో లెక్క వేశాను మగవాళ్ళు ఎందరున్నారు అని. చాలామంది ఆడవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇంతకు పూర్వము లక్ష్మి పేరు అందరికీ తెలుసు అనుకుంటా, ఆహ్వానం పత్రిక ఎస్ఎస్ లక్ష్మి. ఆ మేడం నడిపేది కానీ మగవాళ్ళవే ఎక్కువ ఉండేటివి అప్పుడు. తర్వాత ఆమె చాలా మార్పు తెచ్చి ఆలోచన చేసి అమ్మమ్మమ్మో చాలా ఆక్యుపైడ్ అవుతుందని ఆమె ప్రారంభించింది. ఇక ఇప్పుడైతే మన తెలంగాణ నుంచి నలుగురు ఐదుగురు సంపాదకులు ఉన్నారు. తెలంగాణ నుంచే సంపాదక వర్గంలో ఉన్నారు. ఇంకా యూట్యూబ్ ఛానళ్ళలో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అనేక రంగాలలో పనిచేసే వాళ్ళల్లో ఈ జ్వలిత ఒకరు. ఇందులో పన్నెండు మంది మాత్రమే మగవాళ్ళు ఉన్నారు, అందరూ స్త్రీలు మాత్రమే ఉన్నారు. పన్నెండు మంది ఉన్నారు. అందులో ప్రధానంగా ఏమిటనంటే పంతొమ్మిది కవితలు ఉన్నాయి, పంతొమ్మిది కథలు ఉన్నాయి. ఏం లెక్క వేశారో నాకు తెలియదు కానీ నేను లెక్కేసుకున్నాను. ముప్పై నాలుగు సృజనాత్మకమైన రచనలు ఉన్నాయి. వీటికి ప్రధానంగా ఉన్నవి ఏమిటంటే నేపథ్యం ఇరవై ఒక్క రచనలు. ఈ ఇరవై ఒక్క రచనలలో నేను చాలా ఆనందపడ్డది ఏమిటనంటే, ఇప్పుడు నా దగ్గర పిహెచ్డి రేపో మాపో సబ్మిట్ చేస్తుంది నా విద్యార్థి, అయిపోయింది, దగ్గరికి వచ్చింది. అందులో తేజస్వి, తేజస్వి ఇప్పుడు ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తుంది. చాలా మంచి సబ్జెక్టు.
మూడు చాప్టర్లు పూర్తి అయిపోయినాయి. అందులోని ఒక భాగం ఇందులో రాసింది వేశారు. నేను ఇది మొత్తం పుస్తకం కన్నా ముందు మా తేజస్వి చదువుకున్నాను, నా విద్యార్థి ఏం రాసిందా అని. కాబట్టి నాకు మరింత ఆనందాన్ని ఇచ్చింది. ఇందులో చాలా సంపన్నంగా సాహిత్యంలో మెచ్యూరిటీ సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. మూడు వర్గాల రచయితలు ఉన్నారు ఇందులో, కవిత్వంలో కానీ, కథలో కానీ, విమర్శనా రంగంలో కానీ. ఈ విమర్శనా రంగంలో మాత్రం నాకున్నవి కల్లూరి భాస్కరం వ్యాసం, చాలా మంచి వ్యాసం వేశారు. ఈ పుస్తకానికి హైలైట్, చాలా అద్భుతమైన వ్యాసం ఉంది. ఒక్కొక్కటి గురించి నాకు చెప్పాలని ఉంది. అట్లాగే వీటిలో చూసినప్పుడు కె ప్రకాష్ది కూడా చాలా బాగుంది. అందులో షీలా సుభద్రాదేవి, మన కథ రాసిన దేవకీదేవి మేడము, ఇలాంటి వాళ్ళవి చాలా ఉన్నాయి. అయితే ఇందులో ప్రధానమైనవి ఏమిటనంటే ప్రాచీన తెలుగు కవయిత్రులు అని ఒక వ్యాసం ఉంది. ఇది చాలా విలువైంది. మనకిప్పుడే తారకం గారి భార్య అని అనుకుంటాం, కానీ ఆమె ఎప్పుడు తారకం ఇంటి పేరు వాడుకోలేదు, బోయి అని వాడుకుంది. కనుక వి విజయభారతి గారి గ్రంథాలు చదివితే మనకు ప్రాచీన సాహిత్యపులో మన కేకే రంగనాథాచార్యులు, కాత్యాయని విద్మహే, తెలుగు సాహిత్యానికి కొత్త చూపు చూసినట్లుగానే వీళ్ళు కూడా ఒక కొత్త చూపు చూసే రచన ఇందులో నాకు కనిపించింది. అట్లాగే ఇందులో చాలా బాగున్నది ఏమిటనంటే ఒక ఆర్టిస్ట్కి సంబంధించిన వ్యాసం ఉంది. ఇందులో విమల రాసిన వ్యాసం ఉంది, చాలా మంచి వ్యాసం, అంటే ఎక్కడా దొరకదు అది, అలాంటి వ్యాసము ఇందులో ఉన్నది. మరొకటి ఇక్కడనే కూర్చున్న దేవేంద్ర, మనకు బతుకమ్మ పాటలు పాడుతున్నాం కానీ బాలల బతుకమ్మ పాటలు లేవు. ఇది మంచి పరిశోధనాత్మకమైన వ్యాసం. ఇలాంటివి నేను ఇందులో చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. అయితే ఈ పుస్తకం అంతా తిప్పేసినప్పుడు జలిత నాకు ఎప్పుడు పరిచయం అయింది అంటే ఒక చాలా విచిత్రంగా పరిచయం అయింది. తెలంగాణ ఉద్యమం సీరియస్గా నడుస్తున్నప్పుడు బహుశా ఖమ్మమో వరంగల్లో తాను బస్ ఎక్కింది, నేను బస్ ఎక్కినాను. బస్సులో ఆమె కూర్చొని ఉంది, ఒక సీట్ ఖాళీ ఉంది, నేను వెళ్ళి కూర్చున్నాను. అప్పుడు జ్వలిత పేరు తెలుసు కానీ ఈమె జ్వలిత అని నాకు అప్పటికి తెలియదు. మొట్టమొదట జ్వలితని చూశాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నన్ను చాలా అభిమానిస్తూ ఉంది. తన పుస్తకాలకు చాలా వాటికి నన్ను ఆహ్వానించింది. ఏ నేనే ఆమె అక్క అనుకుంటాను. ఆమె యాభై తొమ్మిదిలో పుట్టింది, నేను యాభై రెండులో పుట్టినా కానీ నేను మాత్రం అక్కయ్యగానే భావిస్తాను. వయసు మీరినవాడా వృద్ధుడు, ఉద్యమం చేసేవాడే కాదు. కనుక ఆ ఉద్యమ కాలంలో నేను ఒక మాట చెప్తాను. నేను సోయి పత్రిక నేను చూసేవాడిని, బిఎస్ రాములు గారికి తెలుసు. నేను పత్రిక చూసేటప్పుడు ఈ సంచిక చేయాలనుకున్నప్పుడు రాబోయే మూడో సంచికది తయారు చేసుకునేవాడిని.
ఇప్పుడు ఈ సంచిక మార్కెట్లోకి వస్తుందంటే రాబోయేది కూడా కాదు, ఆ తర్వాత వచ్చే సంచికకు ప్లాన్ వేసుకునేవాడిని. వేసుకొని అందరితోని రోజు వర్క్ చేసి సోయి పత్రిక తెచ్చేవాడిని. అవి ప్రింట్ అయిన రోజు ఆని తీసుకొని పోయేవాడిని మహాసభలకు, నేనే బస్సులో. పోయిన తర్వాత మా కాపీ మాకు దొరకడమే కష్టంగా ఉండేది, ఒక్క కాపీ మిగిలేది కాదు. హాయిగా బ్యాగ్ వేసుకొని ఇంటికి పోయేవాడిని. అది నన్ను చాలా ప్రభావితం చేసింది. బహుశా అది నాకు నేర్పినవాడు దేవిప్రియ కావచ్చు. దేవిప్రియ ఒక సంవత్సరం ముందే ప్లాన్ వేసుకునేవాడు. అద్భుతమైన ఆయన సండే ఎడిషన్స్ తెచ్చే ఒక గుణం ఉంది. అట్లాగే జ్వలిత పుస్తకం ఈ తెస్తున్నప్పుడు మూడు అడుగులు నడిచినావు చాలా గొప్పదే. ఎందుకనంటే మూడు అడుగులు కాదు, చాలా పది ఐదు ఆరుటికే ఆగిపోతాయి పత్రికలు, రావు, వెళ్ళిపోతాయి. కానీ నీకున్న గట్స్ మామూలు కాదు. నీ రక్తంలో బహుజన స్వభావము బలంగా ఉంది కనుక ఆ తాత్విక చింతనతో ఉన్నప్పుడు ఈ పుస్తకం అంతా చూసినప్పుడు ఇంతమంది బహుజనుల్లో ఒక్క రచయిత్రి అయినా ఒక సం ఒక సంభాషణ ఉండవచ్చు కదా, ఒక ప్రధానంగా మనకు ముఖాముఖి అయినా ఉండవచ్చు కదా అని నాకు అనిపించింది నాకు అనిపించింది దానికి ఒక సలహా ఇస్తాను. ప్రపంచవ్యాప్తంగా రైటర్ సెట్ వర్క్షాప్ అని ఒక పుస్తకం ఉంది. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట అరవై ఐదు మందిని తీసుకొని వాళ్ళు కొన్ని వాల్యూమ్స్ వేశారు. అవి ఇప్పటికి కూడా ప్రపంచంలో వాటికి ఉన్నంత వాల్యూ మరొక పుస్తకానికి లేదు. అద్భుతమైన ఒక రచయిత అంతరాంతరాలను బహిర్గతం చేసిన పుస్తకాలు. అలాగే ఈనాడు బహుళను కాపాడటానికి పొలిటికల్గా ఉండే తాత్విక చింతనను, సాహిత్యపరంగా ఉండే తాత్విక చింతనను, సాంస్కృతిక పరంగా ఉండే తాత్విక చింతనను దాన్ని తెచ్చి ఇందులో ఈ నదిలో ప్రవహింప చేయవలసిన అవసరం ఉంది అని కూడా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఇందులో కవితలన్నీ బాగున్నాయి, కథలు నేను కొన్ని చదివినాను వాట్సాప్లో నినాక మొన్న పెట్టినప్పటి నుంచి. ఎస్, వాళ్ళకు ఒక వెన్నెముక, ఒక రక్తం ఉంది, అది జీవిస్తూ ఉంది. కానీ రక్తం చెడిపోయినప్పుడు కొత్త రక్తం ఎక్కిస్తారు. ఒక మనిషికి రక్తం తక్కువైనప్పుడు డాక్టర్ వెంటనే ఆ గ్రూప్ రక్తాన్ని వెంటనే ఎక్కించినప్పుడే ఆ ప్రాణం బ్రతుకుతూ ఉంటుంది. ఆ రక్తం ఎక్కించే స్థితి జ్వలిత జ్వలితకు మరింత పదునుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ సంచిక చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. ఇప్పుడే అన్నాను కదా, ఎంతటిదంటే తల్లిపాలు తాగుతున్నంత ఆనందంతో వచ్చింది. ఇక ఈ ఈ పుస్తకము నాకు పాపం తాను పంపించింది పోస్ట్లో. కుదురు పుస్తకం చూడగానే అమ్మయ్య, ప్రపంచంలో ఒక స్త్రీ ఇంత బాగా ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. అంటే ఈ పుస్తకము బొమ్మ చూస్తేనే ఒక స్త్రీ ఈనాడు కోరుకుంటుంది ఏమిటంటే, జ్వలిత రాసింది స్త్రీకి భయం, ఎడిటోరియల్ ఇందులో రాసింది భయం. స్త్రీని ఆవహించిన భయం ఈనాడు వీడటం లేదు. ఏదో అర్ధరాత్రి స్వాతంత్ర్యం వచ్చి గాంధీ గారు అన్న మాటలు పోయినాయి. ఈనాడు పట్టపగలే కాదు, రోడ్డు మీద నడుస్తున్నా కూడా మూత్రం పోసే కాలంలో ఉంది, బట్టలు ఇడిచి నడిపించే కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. భయంని గురించి చాలా భయభ్రాంతులుగా లోనవుతున్న సందర్భాన్ని ఆమె చెప్పడానికి ముందు మాటలో ప్రయత్నం చేసింది. ఈ కుదురు బొమ్మ చూసినప్పుడు అమ్మయ్య, ఒక స్త్రీ అన్ని భయాలను పోగొట్టుకొని ధర్మార్థ కామమోక్షాలు అంటారు కదా, ఈ భయభ్రాంతుల్లో ఉన్నారు. కుడి ఎడుమలు దగా దగా అన్నారు కదా, ఎత్తుగడలు, పన్నాగాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు అనేక రకమైనవి స్త్రీని ఆవహించి ఉన్నాయి. అవన్నీ తొలగిపోయి హాయిగా కుదురుగా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది ఈ పుస్తకం చూసినప్పుడు. ఇందులో కూడా నేను చదివినాను ఏ ఈ పుస్తకంలో కొన్ని. అందులో చివరి వ్యాసం అలవోకగా రాసింది ఆమె, చాలా అలవ. నేనే ఇందులో వ్యాసం మొదటిది చూసినప్పుడు చివరి ఒక ముందు వ్యాసము, తర్వాత చిట్ట చివర సమీక్ష. సార్ నేను మానేయమంటారా? ఒకటే నిమిషంలో మానేస్తాను. ఈ చివర ఆ పుస్తకం ఇచ్చింది కనుక ఒక మాట చెప్పాలి, అందువలన చెప్తున్నాను. మొదటి వ్యాసం చూసినప్పుడు ఎవరు పరాజితులు, ఎవరు విజయులు అంటే మనం ఏదో రాజ్యాలు అవి అనుకుంటాం. ఒక స్త్రీ ప్రొద్దున లేచినప్పటి నుండి పడుకునేదాకా కొంత అపరి పరాజితురాలవుతుంది, కొంత విజయము పొందుతుంది. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం చాలా గొప్ప విషయం ఈ వ్యాసంలో, ఈ పుస్తకంలో. అదే విమర్శలోకి వస్తే చిట్ట చివరన ఆమె అని ఒకటి ఉంది, అలవోకగా రాసింది. కానీ అలవోకగా ఉన్నది కానీ అద్భుతంగా ఉంది అది. అప్పుడప్పుడు రచయితలకు అలవోకగా స్పాంటేనియస్గా వస్తాయి కానీ చిరకాలం జీవిస్తాయి. అలా జీవించే రెండు పుస్తకాల మీద నాలుగు మాటలు మాట్లాడటానికి జ్వలిత నన్ను ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.